అనంతపురం జిల్లాలో పోలీస్ పికెట్లు కొనసాగుతున్నట్లు SP Gautamishali తెలిపారు. పోలింగ్ తర్వాత హింసాత్మక ఘటనలు జరగడంతో మరిన్ని జాగ్రత్తలు తీసుకుంటామని తెలిపారు. ఇప్పుడు కౌంటింగ్ ముగిసిన సమస్యాత్మక ప్రాంతాలపై నిఘా కొనసాగిస్తున్నామని పోలీసులు వెల్లడించారు. ప్రభుత్వ, ప్రైవేటు ఆస్తుల ధ్వంసం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని, రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని హెచ్చరించారు ఎస్పీ.
కౌంటింగ్ అనేది ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా ప్రశాంతంగా ముగిసింది. సో దీనికి అందరూ సహకరించారు. ప్రజలు కావచ్చు, అక్కడున్న అఫీషియల్స్, రాజకీయ పార్టీకి సంబంధించిన నేతలు, కౌంటింగ్ ఏజెంట్స్ అందరూ ప్రతి ఒక్కరూ సహకరించారు. కాబట్టి ఎటువంటి ఇన్సిడెంట్ కౌంటింగ్ సెంటర్లో లేకుండా ప్రశాంతంగా ముగించుకోగలిగాం. So my thanks to everyone. And దాని తర్వాత ఇప్పుడు మనకి కౌంటింగ్ ముగిసిన తర్వాత తర్వాత మన ప్రణాళిక ఎలా ఉంటుంది అన్న దాన్ని బట్టి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇంకా మనం సెన్సిటివ్ ఏరియాస్లో పికెట్స్ని పెట్టడం జరుగుతుంది. అలాగే మొబైల్ పికెట్స్ని తిప్పడం జరుగుతుంది. మొబైల్ పార్టీస్ కూడా తిరుగుతుంది.